ఆయన పిలిచినప్పుడు సామెతలో ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, నేను పిలిచినప్పుడు నా యొద్దకు రండి, కానీ నేను చెబుతున్నప్పుడు పిలిచినప్పుడు ఎవరు నా యొద్దకు రాట్లా, వినట్లా. అందుకని మీకు ఒక సందర్భంలో అపాయం వచ్చిద్ది, అప్పుడు నన్ను మీరు శ్రద్ధగా వెతుకులాడతారు, కానీ నేను మీకు దొరకను, కనపడను అని అని చెబుతారు. ప్రవక్తలతో చెబుతారు, యిర్మీయా ప్రవక్తతో, ఇదిగో ఈ జనుల జనుల నిమిత్తం నువ్వు ప్రార్థన చేయొద్దు, నువ్వు మొరపెట్టొద్దు వీళ్ళ కోసం, నేను వినను, నువ్వు చెప్పినా నేను వినను. ఎందుకనంటే వీళ్ళు భయంకరంగా తయారైపోతున్నారు. నేను ఎంత కాపాడుతున్నాను, ఎంత రక్షిస్తు, ఎంత ఏ విధంగా చూస్తున్నాను, అయినా కానీ నా మాట వినట్లేదు అని చెబుతారు. దేవునికి కోపం తెప్పించే విధంగా మనిషి ఎప్పుడు కూడా మారిపోగలడు. దేవుడు ఎప్పుడు కూడా ప్రేమాస్వరూపి. ఆ ప్రేమ ఎప్పుడు కూడా ఆయన దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు రాకడ వస్తారని చెప్పారండి? చెప్పారు. మరలా నేను వస్తానని చెప్పారు, వస్తారు. కానీ పేతురు గారు రాసిన పత్రికలో ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని అంటే పేతురు గారు చెబుతారు, అందరును అంతటను మారు మనసు పొందాలని ఆయన అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తుంది అనమాట. దీర్ఘశాంతం చూపిస్తుంది. దీర్ఘశాంతం అంటే ఎంతో దీర్ఘంగా చూస్తున్నాం, అందరూ అంతటా మారిపోవాలి, మారు మనసు పొందాలి. ఇప్పుడే వచ్చారనుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడే వచ్చారనుకోండి, అపవాదిని వెంబడించే వారు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు? అపవాది లోకం ఎక్కడ? నరకం. అందరూ దాన్ని వాడిని వెంబడించే వాళ్ళు అందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ నరకానికి వెళ్ళి పోకూడదనే దేవుడు అందరి పట్ల దీర్ఘశాంతం చూపిస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా మనిషిని వదిలిపెట్టడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ నేను ఉంటాను అని చెప్తున్నాడు. నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా, ఎవరైనా సరే నిన్ను నిందిస్తున్నా, హింసిస్తున్నా వారి ప్రతి ఒక్కడే దేవునికి చెప్పుకోండి. ఆయన ఏం చేస్తున్నా ఏం చేస్తారనంటే, నేను మీరు ఎవరైనా కానీ మిమ్మల్ని నిందిస్తున్నారా నా నిమిత్తం, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధం ఎలా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని చెప్పారు. ఇదిగో మారిపోయారే, భక్తులు అయిపోయారే, బైబుల్ పట్టుకున్నారే, ప్రార్థనకు వెళ్తున్నారే అని అపహాస్యం చేస్తున్నారా, నిందిస్తున్నారా? ఇంకా నువ్వు నవ్వు, ఆనందించు, ఆనందించు, బాధపడద్దు, దిగులు పడద్దు. ఎందుకనంటే నీ పేరు ఎక్కడుంది? జీవగ్రంథంలో ఉంది అని చెబుతున్నాను. హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రియులోకం ఇచ్చిన పరలోకానికి చేరుకున్నాం. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.